Errabalem J M J no విషెడ్ హాస్లో A P transgender community consultation programme జరిగింది. ముఖ్య అతిథిగా అడ్వకేట్ బిఎం లీలాకుమారి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో JMJ గుంటూరు ప్రోవిన్స్ అధినేత సిస్టర్ విజయ, సిస్టర్ మేరీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దీంట్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విడుదల చేసినటువంటి పత్రికా ముఖంగా ట్రాన్స్జెండర్స్ వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేయడం గురించి మేము విన్న దాని గురించి మేము ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇందులో ట్రాన్స్జెండర్స్ వ్యక్తులు మస్ట్ అండ్ షుడ్గా ఆ యొక్క బోర్డులో ఉండాలని, అందులో ట్రాన్స్ మెన్స్, ట్రాన్స్ ఉమెన్స్, తర్వాత మాకు తోడుగా ఉన్నటువంటి సంఘాలు కూడా ఆ బోర్డులో ఉండి వర్క్ చేస్తూ ట్రాన్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రాన్స్ కమ్యూనిటీ మొత్తానికి మంచి జరగాలని మేము కోరుకుంటూ, ట్రాన్స్జెండర్స్ ప్రతి ఒక్కరు కూడా ఎంత అట్టడుగున పడి ఉన్నారో, ఎంత నిరాక్షర నిరక్షరాస్యులుగా ఉన్నారో, మరి అదేవిధంగా ఎంత నిరాధారగా ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క బోర్డు వల్ల మంచి జరుగుతుందని మేము కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్స్కి వారి అవసరతలు నిమిత్తము గా భా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు మరి జీవో నెంబర్ ట్వంటీని గత ఐ ఆరు సంవత్సరాల క్రితమే, ఆరేడు సంవత్సరాల క్రితమే తీసుకొచ్చారు. దాన్ని ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ ఈ సంవత్సరం మరి తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే మళ్ళీ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్కి పెన్షన్స్ ఇస్తూ ఉన్నారు. మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీలో ఎల్జీబీటీక్యూఐఏహెచ్ ప్లస్ మొత్తము కూడా ఒక సమూహంగా మేము ఉంటాము. మా దాంట్లోని ట్రాన్స్ మెన్స్ కూడా మిళితమై ఉంటారు కాబట్టి మా కా ట్రాన్స్ సహోదరులకు కూడా పింఛన్ని ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైతే ట్రాన్స్జెండర్స్ అందరూ ఉన్నారో అదేవిధంగా ట్రాన్స్ మెన్స్కి కూడా వాళ్ళకు కూడా ట్రాన్స్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి కూడా ఒంటరి వ్యక్తులుగా రేషన్ కార్డులను ప్రొవైడ్ చేసి మరి పిన్ పింఛను కూడా వారికి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నా తరఫున, JMJ తరఫున, మరి మా ట్రాన్స్ జెండర్స్ కమ్యూనిటీస్ తరఫున, ట్రాన్స్ మెన్స్ తరఫున అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి నమస్కారం అండి. నా పేరు అడ్డాకుల గీతారాణి. నేను పార్వతీపురం మన్యం జిల్లా మరియు ఉమ్మడి జిల్లా విజయనగరం రెండు జిల్లాల నుంచి నేను ఆ ట్రాన్స్జెండరు సమస్యల పైన ప్రతినిధిగా ఇక్కడ జేఎంఎస్ జేఎంఎన్జి ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఎన్జిఓ వాళ్ళు కండక్ట్ చేశారు. ఆ ప్రోగ్రాంలో అన్ని transgenders, trans womens, trans male వాళ్ళు మేము హాజరయ్యాము. ముఖ్యంగా మా సమస్యల పైన మేము ఇక్కడ చర్చించుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి త్వరలోనే తీసుకెళ్తాము. అవి పరి పరిష్కార మార్గం దిశగా మేము పోరాడుతున్నామని మన్యం జిల్లా నుంచి నేను హాజరయ్యానండి. ఇంతటితో సెలవు తీసుకుంటున్నానండి.
ఎంజే సాంఘిక సేవా సంస్థ గుంటూరు ప్రావిన్స్ ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళతో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఒక భిక్షాటనే కాకుండా దీనిలో కూడా వాళ్ళు ఎక్కువ అభివృద్ధి చెందాలని, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి ఒక మంచి బాట వేసుకోవాలని నాబార్డు ద్వారా కానీ ఇతర ఎన్జిఓల ద్వారా కానీ వారికి సహాయ సహకారాలు అందించి వారితో JMJ సాంఘిక సేవా సంస్థ కూడా వారిని ముందుకు నడిపించాలని ఈ యొక్క కన్సల్టెన్సీ మీటింగు జరుగుతుంది. Thank you.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, నా పేరు ఆ, సూర్యరాజ్ యాదవ్. నేను కడప ప్రొద్దుటూరు నుంచి వస్తున్నాను. ఈ JMJ సొసైటీ ఏదైతే ఉందో, ఈరోజు కండక్ట్ చేసిన ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమ్యూనిటీ కన్సల్టెన్సీలో ఈరోజు ఇరవై ఆరు జిల్లాల నుంచి ఫీమేల్ టు మేల్ ట్రాన్స్జెండర్స్ అయిన మేము ఆ, ఎనిమిది మంది మీ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ, మమ్మల్ని కూడా గుర్తించి ఒక ట్రాన్స్జెండర్ కిందికి ట్రాన్స్ మెన్ కూడా వస్తారని చెప్పి గుర్తించి మాకు గౌరవ వేతనం అయితేనేమి, అదే సారీ, గౌరవప్రదమైన జీవితాన్ని కల్పించాలని, ఆ, గౌరవప్రదమైన ఆ, గుర్తింపును కల్పించాలని, లైవ్లీహుడ్ అయితేనేమి, మా సోషల్ ఎంటైటిల్మెంట్స్ డాక్యుమెంట్స్ అయితేనేమి, వీటి మార్పులు చేర్పులలో సహాయ సహాయం అయితేనేమి, ఈరోజే ఒక స్- ఎంతో పోరాటం తర్వాత ఈరోజు ఒక శుభవార్త విన్నాము. ట్రాన్స్జెండర్ వెల్ఫేర్ బోర్డు చేయబోతున్నామని మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ విడుదల చేశారు. నిజంగా చాలా సంతోషకరం. ఈ ఒక్క మాట కోసం, ఈ బోర్డు కోసం ఎంతో పోరాటం ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఎట్టకేలకి ఈరోజు ఈ JMJ సంస్థ దగ్గరికి మేము ఈ మీటింగ్కి వస్తే ఆ గుడ్ న్యూస్ కూడా విన్నాము. సో ఇలాంటివి అచీవ్మెంట్స్ ఇంకా రావాలి. మాకు మేము మేముగా బతికే అవకాశము మా గవర్నమెంట్ కల్పించాలని చేతులెత్తి ము- ప్రార్ ప్రార్థిస్తున్నాము.